హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వానాకాలం పెట్టుబడి సాయం రైతు బంధు గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా దీనిపైన తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారన్నమాట. రైతులందరి ఖాతాల్లో వీళ్ళకైతే పడతాయని. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మొట్టమొదటిసారిగా మనకు రైతు బంధు ఇచ్చింది. అందులో గతం కొంత డబ్బులు అయితే ఆగాయి రైతు భరోసా సంబంధించి. ఆ డబ్బులు మరి ఈసారి సంబంధించినటువంటి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా ప్రభుత్వం అయితే ఇస్తామని ఒక అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో మొదటగా ఈ ఐదు జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేశారనమాట. సో మొత్తానికి ఏవైనా టెక్నికల్ ఇష్యూలు రాకుండా మొదటగా కొంతమంది రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఈసారి మనకు రైతులందరికీ కూడా కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పారు. దీనికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా తెలియజేశారు. భూములు లేని ప్రతి నిరుపేద కూడా అందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే అందజేస్తామని అయితే స్పష్టం చేశారనమాట. ఈరోజు కొన్ని జిల్లాల్లో డబ్బులు అయితే కొంతమందికి పడుతున్నాయి. రైతులు కూడా చెప్తున్నారు మాకు డబ్బులు అయితే పడుతున్నాయని కొంతమంది కామెంట్ సెక్షన్లో. సో దీనివల్ల మరి మిగతా వారికి ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు ఉంది. రైతు రుణంకి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక కీలక అప్డేట్ అయితే అందించిందనమాట. పెండింగ్లో ఉన్న డబ్బులు ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి జమ అవుతాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇక ప్రభుత్వం వచ్చేసి కాంగ్రెస్ రెండు వేల ఇరవై నాలుగులో రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పారు. అయితే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రైతు బంధే ముదగాలు ఇచ్చామని ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికైతే వానాకాలం సంబంధించిన డబ్బుల కోసం అయితే అందరం కూడా ఎదురు చూస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడేమో ప్రస్తుతానికి ఆ డబ్బులు అయితే విడుదల చేస్తామని, వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవ్వడం కుదరదు, కాస్త లేట్ అవుతుందని చెప్పేసి పాతదే రైతు బంధు అయితే వేశారు. మనకు బడ్జెట్ లేదు, ఇప్పుడే కుదురుకుంటుంది ప్రభుత్వం కాబట్టి ఈసారికి ఎటువంటి రూల్స్ లేవు, అందరు కూడా విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ చేశారు. ఎంతో కొంత రైతులకు సాయం అయితే ఉంటుందని చెప్పేసి అప్పుడు అందరికి కూడా డబ్బులు అయితే వేశారు. ఈసారి మాత్రం పంట ఎవరైతే వేస్తారో వారికి మాత్రమే, సాగు చేసిన వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఈరోజు బుధవారం కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. సో ఈ రోజు సాయంత్రం కల్లా మీ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. పడ్డ వెంటనే మీ ఫోన్లోకి మెసేజ్లు వస్తాయి. సో ఎంత భూమి ఉంది, ఎంత పట్ట ఉంది, ఎన్ని డబ్బులు వేశారని కూడా క్లారిటీ అయితే మీకు అప్డేట్ అవుతుంది అనమాట. మనకు అందిన సమాచారం మేరకు ఎటువంటి సమాచారం ఉన్నా తెలియజేస్తానండి. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ రావాలంటే ఒకసారి రూల్స్ కావచ్చు, ఒకసారి ఇవన్నీ రైతుల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటున్నాం. మనకు రేపు లేదంటే ఎల్లుండి నుంచి ఫైల్ అయితే సిద్ధమవుతుందట. అధికారులు ఇచ్చిన వెంటనే అవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే డబ్బులు అయితే అందరికీ కూడా మిగతా వారికి పడతాయి. లేదంటే అక్టోబర్ మూడో వారం కూడా పొడిగించిన అందరికీ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి ఇస్తామని, ఈసారి ఏదైతే వందల ఎకరాలు అదేవిధంగా సాగు చేసే వారికి మాత్రమే ఇస్తాం, ఐఏఎస్లు కావచ్చు ఉన్నత ఉద్యోగులకైతే ఇవ్వమని చెప్పేసి ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. సో మొత్తానికి కంగారు అయితే పడకండి, మీకు కూడా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఇక రైతు రుణానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. సో పెండింగ్ డబ్బులు ఎవరైతే ఉన్నారో అవి ఆల్రెడీ దాదాపు ఎనభై శాతం వరకు యాప్లో అయితే ఆ టెక్నికల్ ఇష్యూలు కావచ్చు, వ్యవసాయ అధికారులు వచ్చి నేరుగా వాళ్ళ వివరాలు సేకరించారట. సో వీరికి సంబంధించి అప్డేట్ అవుతున్నాయి. ఇంకా డబ్బులు కూడా పూర్తి స్థాయిలో కూడా పడతాయని చెప్పేసి చెప్పారనమాట. అదేవిధంగా ఏదైతే రెండు లక్షల ఆ పైన మూడు లక్షల వరకు మిత్తి చెల్లించకుండా ఉన్నారో వాళ్ళు కూడా ఈ నెలాఖరులోపు చెల్లించండి. చెల్లించిన వెంటనే ప్రభుత్వం మీకు ప్రత్యేకంగా ఒక డేట్ అనేది లాంచ్ చేసి తర్వాత అందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మీకు రైతు రుణమాఫీ కూడా ఏ విధంగా మేము చర్యలు తీసుకుంటాం అనేది చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందరు కూడా మొత్తానికైతే ప్రభుత్వం కొంతమంది రైతులు ఏం చెప్తున్నారు, ఇప్పుడే ప్రస్తుతానికి కడితే ప్రభుత్వం ఆ రెండు లక్షల వరకు రుణాలు చేయడానికే ఇంత టైం తీసుకుంది, మేము కట్టిన తర్వాత ఇవ్వకపోతే ఏందని చాలామంది డౌట్ పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఒకవేళ ఒక డేట్ అనేది చెప్తుంది, ఆ డేట్ లోపైనా కట్టినా పర్లేదు, మీకైతే రుణమాఫీ అయితే అవుతుందని చెప్పేసి ఆ కీలక సమాచారం అయితే అందించారనమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక సూపర్ అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలు కనుక మీరు కట్టినట్లయితే సో ఇందులో ఎవరికి ప్రయోజనం చేకూరుతుందంటే ఈ రోజు నుంచే ఈ పథకాన్ని లాంచ్ చేశారనమాట. ఇది బాలబాలికలు ఆర్థిక భద్రత కల్పించేందుకు ఎన్పిసిఎస్ పేరు వాత్సల్యత పథకం అనేది ఈ రోజు నుంచే తీసుకొచ్చారు. పిల్లల పేరుతో పేరెంట్ సంరక్షణ ఖాతాలు తీసుకోవచ్చు అనమాట. వారికి పద్దెనిమిది ఏళ్ళు నిండాక ఎన్పిఎస్ అకౌంట్గా మారుతుంది. ఏడాదికి పదివేల రూపాయల నుంచి ఎంతైనా జమ చేసుకోవచ్చు. ఇందులో ఏటా వడ్డీ అయితే జమ అవుతుంది. సో ఇందులో భాగంగా పెట్టుబడి కనుక పెట్టినట్లయితే సో మొత్తానికైతే అరవై ఏళ్ళు వచ్చాక ఎన్పిసిఐ నిధులు అరవై శాతం డబ్బులు ఒకేసారి తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. మనం ఎంత అయితే పెట్టుబడి పెడతాం దాంతోపాటు వడ్డీ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇవి వెయ్యి రూపాయల నుంచి అయితే ఖాతాలు అయితే తెరవచ్చు. దీనికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ని మనం లేదంటే బ్యాంకులో సంప్రదించినట్లయితే ఇవన్నీ కూడా ఇప్పుడే అన్ని రాష్ట్రాల్లో కూడా గైడ్లైన్స్ అయితే వచ్చాయన్నమాట. మొత్తానికి పథకానికి కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బాల బాలికలకు అంటే అందరికీ స్త్రీలు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీనివల్ల గుడ్ న్యూస్ అయితే ఉంటుందన్నమాట. ఎంతో కొంత ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అయితే ఉంటుందన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నట్లు, దీంట్లో ప్రధానంగా రేషన్ కార్డు అయితే పిఎకేఎస్ సంబంధించినటువంటి ఆ రూల్స్ కూడా అప్లికేషన్ విధంగా అయ్యే విధంగా చూడాలని చూస్తుందట. సో కొత్త వాదన కూడా తెర మీదకి అయితే వస్తున్నాయండి.